రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో సంతకాల సేకరణ అనే ఒక ఉద్యమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా కోటి సంతకాలను సేకరించి అవి గవర్నర్కి సమర్పించాలనేది మా ఉద్యమంలో ఒక తుది ఘట్టం ఈ ఉద్యమానికి. దానిలో నిన్నటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలకి ఆ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పూర్తి చేసినటువంటి సంతకాలను లెక్క చూసుకొని అవన్నీ తీసుకొచ్చి ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జమ చేస్తారు. ఆ తర్వాత 15వ తారీఖున జిల్లా పార్టీ ఆఫీసు నుంచి కేంద్ర పార్టీ ఆఫీస్కి జిల్లా హెడ్ క్వార్టర్లో సమీకరించబడినటువంటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా తీసుకువెళ్లి తాడేపల్లిలో సెంట్రల్ ఆఫీసులో భద్రపరచడం జరుగుతుంది. 17వ తారీఖున రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నర్తో కలిసి ఈ సేకరించిన అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ఈ సంతకాల పత్రాలను గవర్నర్కు సమర్పించడం జరుగుతుంది. ఇది టోటల్గా ఉన్నటువంటి షెడ్యూల్. దానిలో తొలి ఘట్టం ఇవాళ ఒక ఘట్టం అయిపోయింది. రెండో ఘట్టం సంతకాల సేకరణ కార్యక్రమం నిన్నటితో ముగిసింది. ఇవాళ గుంటూరు జిల్లాలో తొలిగా గుంటూరు 1 నియోజకవర్గం నుంచి నూరి ఫాతిమా గారు ఊరేగింపుగా ఆమె సేకరించినటువంటి 60,000 సంతకాలని బండిస్ రూపంలో తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. ఇది మొదటి నియోజకవర్గం. ఇంకా 6 నియోజకవర్గాల నుంచి రావాల్సి ఉన్నాయి. సాయంత్రం లోపల 6 నియోజకవర్గాల నుంచి కూడా ఈ సేకరించిన సంతకాలన్నీ కూడా ఇక్కడికి రావటం, అవన్నీ పెట్టెల్లో భద్రపరచడం, వాటన్నిటిని ఒక రూములో మేము భద్రపరచడం జరుగుతుంది. మేము చేసినటువంటి సంతకాలన్నీ కూడా డిజిటలైజేషన్ చేస్తున్నాం. అంటే నేను ఒక సంతకం పెట్టి అంబటి రాంబాబు సంతకం కింద నా ఫోన్ నెంబరు ఇస్తున్నాం కదా, వీటన్నిటినీ కూడా డిజిటలైజేషన్ చేస్తాం. ఒక్కో నియోజకవర్గం నుంచి మినిమం 60,000 వస్తే 60,000 కూడా డిజిటలైజేషన్ చేసి మా దగ్గర ఒక లిస్ట్ పెట్టుకుంటాం. ఆ లిస్టులో ఎవరెవరు సంతకాలు పెట్టారు ఏమిటి అనే వాళ్ళతో మేము కాంటాక్ట్లోకి వెళ్తాం తర్వాత భవిష్యత్తు కాలంలో.
ఈ రకంగా చాలా ఉత్సాహంగా నేను మనవి చేస్తున్నా. నేను నిన్న ఆఖరి రోజున గుంటూరులో 4 చోట్ల టెంట్లు వేసి మా కార్యకర్తల్ని సంతకాలు సేకరించమని నేను అడిగాను. 4 చోట్ల పెడితే 400-500, 2000 సంతకాలు నేను సాయంత్రం అయ్యాయి నియోజకవర్గంలో గుంటూరు 2లో. నేను కూడా వెళ్ళాను. చాలామంది వచ్చి ఏంటని నేను అడుగుతున్నారు. అడిగితే ఫలానా ఫలానా ప్రైవేట్ మెడికల్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఒక ఉద్యమంలో భాగంగా సంతకాలు చేస్తున్నాము. మీరు ప్రైవేటు కళాశాలల్లో చేయటం వ్యతిరేకిస్తే మీరు సంతకం పెట్టమంటే ఆడ మగ ఆటో డ్రైవర్లు కూడా వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళినటువంటి దృశ్యాలు నేను చూసినప్పుడు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఉత్సాహం మీన్స్ ఈ ఇష్యూలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసినటువంటి విధానాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమంలో పాలు పంచుకుంటున్నారు. ఏదో ఒక విధంగా ప్రభుత్వ రంగంలోనే వైద్య కళాశాలలు, వైద్యాలయాలు ఉండాలి అని ప్రజలు భావిస్తున్నారనే విషయాన్ని గవర్నర్కు మేము సబ్మిట్ చేసిన తర్వాత ఈ ప్రభుత్వం తెలుసుకొని మీరు మార్చుకోకపోతే అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, ఒకవేళ ఎవరైనా ప్రైవేటు పరం చేయటానికి ముఖ్యమంత్రి నిర్ణయించుకుంటే ఎవరైనా సుబ్బారావు, పుల్లయ్యో, ఇంకోడో వ్యాపారవేత్తడు కొన్నారా మళ్ళా వచ్చేది మా ప్రభుత్వమే. 3.5 సంవత్సరాల తర్వాత మొత్తం వెనక్కి తీసుకుంటాం. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ రంగంలోనే కలవాలి, ప్రభుత్వ రంగంలోనే జరగాలి. ప్రభుత్వ రంగంలో జరిగితే మాత్రమే పేద ప్రజలకు సహాయం, వైద్య సహాయం అందుతుంది. ప్రైవేట్ కళాశాలలు చాలా ఉన్నాయి. డొనేషన్లు కట్టి చేరేవాళ్ళు చాలామంది ఉన్నారు. మా పిల్లలు కూడా డొనేషన్లు కట్టి చేరిన సందర్భాలు ఉన్నాయి ప్రైవేట్ కళాశాలల్లో. అంతేకాదు, ప్రైవేట్ కళాశాలల్లో వైద్యం నాబోటోడు చేయించుకోవడానికి చాలా ఉన్నాయి. లక్షల లక్షలు కట్టుకు చేసుకోవచ్చు. పేదవాడికి ఉంది ప్రభుత్వ వైద్య కళాశాలలు, వైద్యాలయాలే. ఆ పేదవాడి దగ్గర ఉన్నటువంటి వైద్య కళాశాలను కూడా ధనవంతులకు అమ్మేసేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారంటే ఎంత దుర్మార్గుడు ఆలోచించమని మనం చేస్తున్నాం, ఎంత పేదల వ్యతిరేకం ఆలోచించమని మనం చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రారంభించబడినటువంటి ప్రతి పార్లమెంటుకి ఒక వైద్య కళాశాల, వైద్యాలయం అనేది ప్రారంభించారో ఆ కళాశాలను ప్రైవేటు పరం చేస్తే సహించేది లేదు. ఇది ఉద్యమంలో తొలి ఉద్యమమే. ఇంకా ఉద్యమ రూపాలు అనేక రకంగా తీసుకొని వెంటబడతాం. ఖచ్చితంగా ఈ ప్రైవేట్ రంగంలో ఉండకోకుండా ప్రభుత్వ రంగంలో ఉండి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా వైద్యాలయాలు, విద్యాలయాలు ఉండాలని భావించేటటువంటి ప్రభుత్వం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.